Hi friends, welcome back to our channel. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ అండి. అస్సలు రాని వాళ్ళకు కూడా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందామండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇక్కడైతే మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, తీసి సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు కేజీల చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవన్నీ ముక్కలకి పట్టించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే మనం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. అది వేసుకొని కారం, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ధనియాల పొడి, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మసాలా స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. కస్తూరి మేతి కూడా వేసి అవన్నీ ముక్కలకి పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. దాంట్లోనే నేను ఇక్కడ ఒక లీటర్ పెరుగు కొంచెం తగ్గించి అవన్నీ వేసి పెరుగు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ ఆయిల్ వేయడం మర్చిపోయా, లాస్ట్లో వేసా. ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ వేసేసి అవి కూడా మంచిగా కలిపేసి ఒక అర్ధగంట పక్కన పెట్టేసుకుంటే ఇంకా అంతేనండి. కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలండి. ఆ పక్కన స్టవ్ మీద ఎసరు పోసేసుకొని దాంట్లోనే మసాలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం కూడా ఆ కాయలు కూడా వేసేసుకోవాలి. నిమ్మకాయలు కూడా అందులో వేసేసుకొని ఇంకా ఎసరు మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బియ్యం కడిగి పక్కన పెట్టుకుందాం. చికెన్ మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇక్కడ ఇట్లా కలిపితే మనకి ముక్క మంచిగా ఉడికిపోయిద్దండి. ఇక్కడ ఎసరు కూడా వచ్చేసింది మనకి. చికెన్ ఒకసారి కలుపుకుందాం. ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయినాయండి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఎసరు ఎసరు వచ్చేసింది కాబట్టి మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాం. రైస్ వేసిన తర్వాత అస్సలు గంట పెట్టి తిప్పొద్దండి, విరిగిపోయిద్ది. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలపాలంతే, ఒకటి రెండు సార్లు కలిపితే మనకి సరిపోద్ది. ఇక్కడ మనకైతే రైస్ ఉడికిపోయింది చూసారా. చికెన్లోకి రైస్ యాడ్ చేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా పైన ధనియాల పొడి, జీలకర్ర, జీలకర్ర పొడి, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నానండి, దానిపైన వేస్తే బాగుంటుంది. ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి, లెమన్ జ్యూస్, ఇంక ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టి దమ్ పెట్టుకోవాలండి. అంతే. ఇది అయిపోయేలోపు మనం రైతా చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, జీలకర్ర, సాల్ట్ వేసి బాగా పిసకాలండి ఆనియన్స్ని. దాంట్లో నుంచి మనకి వాటర్ యాడ్ అవుతాయి, సపరేట్ అయితే. ఇట్లా చేసుకుంటే మనకి రైతా చాలా బాగుంటుందండి. దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి ఒక్క రెండు నిమిషాలు తిప్పేసి పెరుగు యాడ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇంకంతే, రైతా రెడీ. ఇప్పుడు ఒకసారి దీన్ని చూద్దాం. వావ్, ఇక్కడైతే మనకు అయిపోయిందండి, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా పైన రైస్ అంతా, ప్లెయిన్ రైస్ అంతా తీసి వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక ప్లేట్లో తీసేసుకుంటే బిర్యానీ అయితే చాలా బాగుందండి. అస్సలు రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇంకా పిల్లలందరికీ పెట్టేసాం. అభి అభికి అయితే నేను చేసే బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం. చాలా బాగుంది పెద్ద మమ్మీ అంటుండు అశ్విత్. వీళ్ళు ముగ్గురు కలిసి నాకైతే ఈరోజు వీడియో తీయడానికి చాలా హెల్ప్ చేశారు. చాలా లేట్ అయిపోయిందండి బిర్యానీ చేసేసరికి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరూ ఆకలిగా ఉన్నారుగా, అశుబాబు అందరం కలిసి అత్తయ్య దగ్గర బిర్యానీ చేసుకుని తిన్నాం. మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ మేనల్లుడు, మా బాబు, వీళ్ళకి కూడా నచ్చేసింది, హ్యాపీగా ఉన్నారు అందరూ. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.